హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియో చూసే ముందుగా మీకు ఒక మంచి విషయం అయితే చెప్పాలనుకుంటున్నానండి. మనం యూట్యూబ్లో షార్ట్స్ అనేవి అప్లోడ్ చేస్తాం కదా. షార్ట్స్ అప్లోడ్ చేసేటప్పుడు చాలామంది షార్ట్స్ అనేవి వెళ్తూ ఉంటాయి. కొన్ని షార్ట్స్ అనేవి లాగవండి, అంటే కొన్ని షార్ట్స్ మిలియన్స్ అనేవి వస్తాయి. అయితే దానికి అంటే షార్ట్స్కి మనం thumbline అనేది ఎలా ఇవ్వాలి, ఎలా ఇస్తే జనాలు చూస్తారో మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. ప్రజెంట్ అయితే నేను ఈ వీడియో షార్ట్ రూపంలో పెడుతున్నాను. 1 మినిట్ వీడియోని చూడండి, అది రన్నింగ్ అయితే అవుతుంది. చాలా అంటే యూట్యూబ్లో మనం ఇప్పుడు కొత్తగా యూట్యూబర్స్ ఏంటంటే ఏదో షార్ట్ పెట్టేస్తారో అయిపోయింది, ఇంకా వ్యూస్ రాక చాలామంది బాధపడిపోతూ ఉంటారు. నాకు నా ఛానల్ వచ్చేసి వ్యూస్ వీడియోస్కి వ్యూస్ కన్నా నాకు షార్ట్స్కి చాలా ఎక్కువ వ్యూస్ అనేవి వస్తాయండి. చూడండి, వీడియో అయితే అయిపోయింది కదా, అప్లోడ్ అయిపోతుంది. నేను నెక్స్ట్ కొట్టేస్తున్నాను. thumbline అనేది ఎలా ఇవ్వాలో మనం ఇప్పుడు చూద్దామండి. చూడండి, అది ఇప్పుడేమో మనకి రన్నింగ్ అవుతుంది కదా, నెట్ నాకు స్లో అయితే అయిపోతుంది, ఎంబీ అయితే అయిపోయిందండి. కాకపోతే మీకు చూపించాలంటే చాలామంది నాకు తెలిసేవాళ్ళు, అంటే మాకు తెలిసేవాళ్ళు, మా అక్క వాళ్ళు అందరూ కూడా అడుగుతున్నారు, మీకు నువ్వు యూజ్ అంటే షార్ట్స్కి thumbline అనేది ఎలా ఇస్తావు, అంటే ఫొటోస్ అన్నీ బాగా కనిపిస్తాయి యూట్యూబ్కి, ఎలా ఇస్తావో ఒకసారి చెప్పమ్మా అనేసి అని చెప్తే నేను ఈ వీడియో అందుకోసమనే చెయ్యాలి అనుకున్నాను. చాలామందికి యూజ్ఫుల్గా అవుతుంది కదా అని ఈ విధంగా అయితే వీడియో చేస్తాను. చూడండి, వీడియోని అయితే మనం అప్లోడ్ అయితే చేయట్లేదండి. అప్లోడ్ చేయకముందు చూడండి, అక్కడ మనం వీడియోని అప్లోడ్ చేసేటప్పుడు ఒక టిక్ మార్క్లా ఉంది కదా, ఒక పెన్సిల్ గుర్తులాగా, అక్కడ ఓకే చేశారంటే మనం పెట్టినటువంటి వీడియో అనేది ఓపెన్ అవుతుందండి. ఓపెన్ అయితే మనం వీడియో అనేది రన్నింగ్ అవుతుంటే మన అలా ముందు ముందుకి మనం అంటే తీసుకున్నట్లయితే మీకు ఒక ఫోటో కావాలంటే మనం వీడియోలో ఉంటుంది కదా మంచి ఫోటో, చూడండి నేను ఇదైతే సెలెక్ట్ చేసుకున్నాను. అదైతే సేమ్ అలాగే స్క్రీన్ మీద వస్తుంది. ఆ స్క్రీన్ మీద కనిపించడం వల్ల జనాలు ఆహా ఈ షార్ట్ బాగుంది అని ఎక్కువ మంది జనాలు చూసే అవకాశం అయితే ఉందండి. చూడండి, ఈ విధంగా షార్ట్కి thumbline అనేది ఇచ్చుకోవచ్చు అండి. చూడండి, చాలామంది ఇలాగే చేస్తూ ఉంటారు. నేను కూడా ఈ విధంగానే చేస్తానండి. మీకు యూజ్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. చూడండి, అప్లోడ్ అయిపోయింది. ఫర్ సపోజ్ ఏదో ఒకటి షార్ట్కి ఏదో ఒకటి ఇవ్వాలి కదా అనేసి అని ఇస్తున్నాను. అప్లోడ్ అయితే చేస్తామంటే అప్లోడ్ అయితే అయిపోతుందండి. ఈ విధంగా మనం ముందుగుండా ఇలా చూసుకోవాలండి. చూసుకున్నట్లయితే యూట్యూబ్ thumbline అయితే మనం అంటే షార్ట్స్కి thumbline ఈజీగా ఇచ్చుకోవచ్చు. చాలామంది వ్యూస్ రాక షార్ట్లు పెట్టేస్తారు, ఏదో పెట్టేయాలని పెట్టేస్తారండి. అలా కాకుండా ఇలా thumbline ఇస్తే ఎక్కువ వ్యూస్ అనేవి ఎక్కువగా వస్తాయి మీకు.